హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదను తీసుకుని గదిలోకి వచ్చిన రుద్ర ఆమెని కౌచ్లో కూర్చోబెట్టి డోర్ క్లోజ్ చేసి వచ్చి వేద పక్కన కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని సారీరా చందమామ అని చెప్తాడు. ఇప్పుడు సారీ ఎందుకు చెప్తున్నారు రుద్రగారు అని అయోమయంగా అడుగుతుంది వేద. ఐశ్వర్యను అక్కడ అలా చూసి నువ్వు ఇబ్బంది పడ్డావని నాకు తెలుసురా అని అంటున్న రుద్ర వైపు విస్మయంగా చూస్తుంది వేద. అసలు ప్రతిసారి తన మనసులో మాట బయటకు చెప్పకుండానే ఎలా రుద్రకు తెలుస్తుందనే ఆలోచన ఆమెను వీడడం లేదు. ఆ ఒక్క రాత్రిని వాళ్ళ లైఫ్లో నుండి తీసేస్తే అతడిని మించిన మంచి భర్త ఇంకొకరు లేరేమో అనిపిస్తుంది వేదకి. కానీ ఆ రాత్రే లేకుంటే తను అతడి జీవితంలో ఉండేది కాదనే వాస్తవం గుర్తుకు రాగానే ఆ బ్లాక్ నైట్ తలుచుకున్నా కూడా ఆమెకి ఇప్పుడు ఇబ్బంది కలగడం లేదు. బహుశా ప్రేమకు ఉన్న గొప్ప శక్తి ఇదేనేమో. ఎంతటి బాధనైనా ప్రేమతో మరిపించొచ్చని రుద్ర ప్రతిక్షణం వేదకు రుజువు చేస్తూనే ఉన్నాడు. ఆలోచనలో ఉన్న వేదను చూసి ఏం ఆలోచిస్తున్నావు చందమామ అని అడుగుతాడు రుద్ర. రుద్ర పిలుపుకి ఆలోచన వదిలేసి ఏం లేదు రుద్రగారు అంటూ ఫస్ట్ టైం తనకు తానుగా రుద్ర గుండెల మీద తన తలను వాల్చి అతడి గుండె చప్పుడు వింటూ ఉంటుంది. వేద చూపిన ఆ మాత్రం చొరవకే రుద్ర మనసు ఆకాశంలో విహారానికి వెళ్తుంది. ఆ ఆనందంతోనే వేదని ఇంకాస్త తన గుండెల్లో పొదువుకొని ఆమె తల నిమురుతూ ఏమైందిరా డల్గా ఉన్నావు అని అడుగుతాడు. నిత్య వాళ్ళు ఎప్పుడు ఇక్కడికి వస్తారు రుద్రగారు? టూ డేస్లో అక్కడ అన్ని రిచువల్స్ కంప్లీట్ చేసుకుని వస్తానని సంజయ్ మార్నింగ్ కాల్ చేశారు. మిస్ అవుతున్నావా తనని? అని మాత్రమే చెప్పి కళ్ళు మూసుకుంటుంది వేద. ఆమెకి ఇప్పటికిప్పుడే తన మనసులో జరిగే సంఘర్షణ గురించి, తను రుద్రను యాక్సెప్ట్ చేయడం గురించి నిత్యతో చెప్పుకోవాలని ఉంది. నిత్య పరిచయం తర్వాత ఇద్దరు ఫస్ట్ టైం ఇలా కాల్స్ కూడా మాట్లాడుకోకుండా రెండు రోజులు ఉండడం. అందుకే మిస్సింగ్ ఫీలింగ్ ఎక్కువగా కలుగుతుంది వేదకి. తన చందమామ నిత్య గురించి అడగగానే ఆమె తనని మిస్ అవుతుందని అర్థం చేసుకున్న రుద్ర సంజయ్కి కాల్ కలుపుతాడు. అత్తగారింట్లో ఫుల్గా లంచ్ లాగించి చేసే పనులు కూడా ఏమి లేకపోవడంతో గుర్రు పెట్టి నిద్రపోతుంటాడు సంజయ్ రుద్ర కాల్ చేసిన టైంకి. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళటానికి శారీ కట్టుకున్న నిత్య దాన్ని ఎక్కువసేపు క్యారీ చేయలేక అత్తగారు తల్లి పెడుతున్న ముచ్చట్ల మధ్యలో నుండే తన రూమ్కి వస్తుంది చేంజ్ చేసుకొని. నిత్య గదిలోకి వచ్చేసరికి మోగుతున్న సంజయ్ ఫోన్ చేతిలోకి తీసుకుని నెంబర్ చూస్తుంది. డిస్ప్లే మీద రుద్ర అని ఉన్న కాంటాక్ట్ నేమ్ చూసి కాల్ లెఫ్ట్ చేసి అన్నయ్య అని ఆప్యాయంగా పిలుస్తుంది. నిత్య అన్నయ్య అనగానే కాల్ స్పీకర్లో పెట్టిన రుద్ర ఎలా ఉన్నావు నిత్య అని అంతే ఆప్యాయంగా అడుగుతాడు. రుద్ర నిత్య అనగానే కళ్ళు పైకెత్తి చూసిన వేద అతడు కాల్ మాట్లాడుతూ ఉండడం చూసి దూరం జరగబోతుంది. కానీ రుద్ర వేదకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెని తన కౌగిలిలో బంధించి మొబైల్ వేద చేతిలో పెట్టి కౌచ్లో వెనక్కి వాళ్తాడు వేదతో సహా. అతడు ఇంకా తనని వదలడని అర్థం చేసుకున్న వేద రుద్ర గుండెల మీద తనను అలానే ఉంచి నిత్య అని చిన్నదైన స్వరంతో పిలుస్తుంది.
వేద గొంతు వినగానే వేద ఎలా ఉన్నావే అంటూ గట్టిగా అరుస్తూ అడుగుతుంది నిత్య. ఫోన్ మోగిన శబ్దానికి కూడా నిద్రలేవని సంజయ్ నిత్య అరుపుకి బెబ్బర కొట్టుకుంటూ లేచి బెడ్ మీద కూర్చొని నీకేం వచ్చిందే అలా కాకిలా అరుస్తున్నావు అని విసుక్కుంటాడు నిద్ర డిస్టర్బ్ చేసిందనేసి చిరాకులో. సంజయ్ మాటకు నిత్య అతడిని మింగేసేదానిలా చూస్తుంటే ఆమె చూపుకి దడుచుకుంటాడు సంజయ్. ఇప్పుడు సంజయ్ పరిస్థితి ఏంటో మరి. హిహిహి అని పిచ్చిగా నవ్వుతూ నిన్ను కాదురా అన్నది అని తన ముప్పై రెండు పళ్ళు చూపిస్తాడు సంజయ్. నీ పని ఇప్పుడు కాదు కాలైపోయాక చెప్తా అని సంజయ్కి మాత్రమే వినిపించేలా చెప్పి అతడి మీద కారాలు మిరియాలు నూరుతున్న నిత్యను ఏమైంది నిత్య, ఎందుకు అన్నయ్య అలా అంటున్నాడని అడగటంతో సంజయ్ మీద నుండి చూపు ఫోన్ మీదకు మరల్చి ఏం లేదులే వేద అని ఇద్దరు మాటలలో పడిపోతారు. వేద నిత్యతో కాల్ మాట్లాడుతూ ఉంటే రుద్ర ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని వేద చేతి వేలు విరుస్తూ ఆడుకుంటూ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. తమ చుట్టూ ఉన్న వాళ్ళని మరిచి ఈ రెండు రోజుల మాటలన్నీ కరువు తీరా చెప్పుకుంటున్న ఆ స్నేహితులను వాళ్ళ భర్తలు ఓపెన్ సైట్ కొట్టుకుంటూ ఉంటారు సొంత పిల్లలకే. తను ఒకడు పక్కన ఉన్నాడని మరిచి నిత్యతో మాట్లాడుతున్న వేదను రెండు నిమిషాలు నిశితంగా పరిశీలించి బాయ్ నిత్య, హైదరాబాద్ వచ్చాక ఇద్దరు ఇంటికి రండి అని చెప్పి కాల్ కట్ చేసి వాళ్ళ మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తాడు రుద్ర వేద చేతిలో నుండి మొబైల్ తీసుకొని. మాట్లాడుతుంటే మధ్యలో కాల్ కట్ చేసిన రుద్రను చిరుకోపంగా చూస్తూ ఎందుకు కాల్ కట్ చేశారని అడుగుతుంది వేద. నీ పక్కన నేను ఒకడున్నానని మరిచి మరీ ముచ్చట్లు చెప్తున్నావు చందమామ, నన్ను కూడా కాస్త పట్టించుకోరా అని గారంగా అడుగుతాడు రుద్ర. అతడి గారానికి వేద నివ్వెరబోయి చూస్తుంటే ఓయ్ ఎందుకలా చూస్తున్నావు, అందంగా ఉన్నానా అని I wink చేసి అల్లరిగా అడుగుతాడు రుద్ర. అతడిలో ఫస్ట్ టైం అల్లరిని చూస్తున్న వేద పరిసరాలు మైమరచి పరవశిస్తే ఫస్ట్ టైం వేద తన మీద చూపులు నిలపడంతో హ్యాపీగా ఫీల్ అవుతూ చటుక్కున ఆమె బుగ్గకు ముద్దు పెడతాడు. ముందు గరుకైన గడ్డం తగిలి తన సాఫ్ట్ చీక్స్కి చురుక్కుమనగానే తేరుకున్న వేద ఆ వెంటనే తాకిన రుద్ర తడి పెదవుల స్పర్శకి నీలుకొని పోతుంది. బొమ్మలా బిగుసుకున్న వేదను గట్టిగా అల్లుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా చందమామ అని నుదుటి మీద ముద్దు పెట్టి చిన్నగా వేద చెంప మీద తట్టి కిందికి వెళ్తాడు రుద్ర. రఫ్గా ఉన్న రుద్రవేళ్ళ తాకిడికి చెంప నిమురుకొని అతడి రూమ్లో నుండి బయటకు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసుకుని లైట్ వెయిట్ శారీ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది వేద. రుద్ర కాల్ కట్ చేయగానే సంజయ్ మొబైల్ సైడ్ టేబుల్ మీద పెట్టి డోర్ క్లోజ్ చేసి వచ్చిన నిత్య ఇందాక ఏమన్నా నాది కాకి గోలనా అంటూ నడుము మీద చేయి పెట్టుకొని గడుసుగా అడుగుతుంది. వయ్యారంగా నడుము మీద చేయి పెట్టుకొని నిలబడి ఉన్న నిత్యను నడుము పట్టి తన మీద గుంజుకుంటాడు సంజయ్. అతడు అలా లాగుతాడని ఊహించిన నిత్య బొమ్మలా వెళ్ళి సంజయ్ మీద పడుతుంది. ఏంటి తెగ గింజుకుంటున్నావు అని నిత్య మెడవంపుల్లో తలదాచుకుంటూ అడుగుతాడు సంజయ్. అప్పటి వరకు వదిలించుకోవడానికి ట్రై చేసిన నిత్య సంజయ్ వెచ్చని ఊపిరి తన మెడవంపుల్లో తగలగానే మాటలు రాని మౌనముని అవుతుంది. గింజుకోవడం మానేసి కామ్గా ఉన్న నిత్య గుండెల్లో మొహం పెట్టిన సంజయ్ నిత్య అని మత్తుగా పిలుస్తాడు.
సంజయ్ మాటలలో వచ్చిన తేడాకి తన మత్తు వదిలించుకొని ప్లీజ్ సంజయ్ వదులు, అత్తయ్య వాళ్ళు కిందున్నారు. ఉంటే ఉండనివ్వు నిత్య, నాకు ఇప్పుడు ఒక్క కిస్ ఇవ్వవే అని మూతి ముద్దుగా పెట్టి అడుగుతాడు సంజయ్. మూతిని క్యూట్గా ముడిచిన సంజయ్ని ఇష్టంగా చూసుకుంటూ అతడి బుగ్గ మీద ముద్దు పెడుతుంది నిత్య. నేనేమైనా స్కూల్కి వెళ్ళే చంటి పిల్లన్నా చీక్ కిస్ ఇస్తున్నావు, నాకు ఇక్కడ ముద్దు కావాలని పెదాల మీద వేలు పెట్టుకొని చూపిస్తాడు సంజయ్. లిప్ కిస్ అడుగుతున్న సంజయ్ వైపు కోపంగా చూస్తూ నో అంటుంది. నువ్వు నో అంటే నేను గో అంటాను అనుకున్నావా, నెవర్ అని విలనీ స్మైల్ ఇస్తాడు సంజయ్. అతడి నవ్వు నిత్య గుండెల్లో గుబులు రేపుతుంది. ఏం చేస్తాడు ఇప్పుడు అనే టెన్షన్తో ఫాస్ట్గా కొట్టుకుంటున్న నిత్య గుండెల మీద ముద్దు పెట్టి, కూల్ నిత్య, ఇప్పుడు నిన్నేమన్నానని అంత టెన్షన్ పడుతున్నావు? ముందే టెన్షన్ పడుతున్న నిత్య సంజయ్ ఇచ్చిన ముద్దుకి కొక్కెరొచ్చిన కోడిలా ఏలబడిపోతుంది. ఏయ్ నిత్య, ఒక్క ముద్దుకే నువ్వు ఇలా అయిపోతే రేపు మన ఫస్ట్ నైట్ అంట, దానికి ఇంకేమవుతావు అంటూ ఇంకాస్త కంగారు పెడతాడు సంజయ్. కుదురుగా ఉండని అతని చేతి వేళ్ళు ఉడికిస్తున్న మాటలకు నిత్య మొహం చెర్రీ ఫ్రూట్ అవగా, ప్లీజ్ సంజయ్ నన్ను టీజ్ చేసింది చాలు కానీ వదులు అంటూ తన నడుము మడత సవరదీస్తూ అతడి చేతిని పట్టుకుంటుంది అంతకంటే ముందుకు వెళ్ళనివ్వకుండా. నువ్వేనా ఇది? పది నిమిషాల ముందు నా మీద కారాలు మిరియాలు నూరావు కదే, ఇప్పుడు ఎందుకు ఇలా ముడుచుకుపోతున్నావని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు సంజయ్. అతడి చేతి స్పర్శ తగలక ముందు పోట్ల గిత్తలా ఎగిరిన నిత్య సంజయ్ చేయి తన మీద పడగానే నోట్లో బెల్లం ముక్క పెట్టుకున్న దానిలాగా మౌనంగా ఉండిపోయింది. చెలికాడు చేసే అల్లరి తట్టుకోలేక అతడి గుండెల్లోనే తలదాచుకొని వదిలేయమని దీనంగా మొహం పెట్టి సంజయ్ కళ్ళల్లోకి చూస్తుంది కళ్ళు మాత్రమే పైకెత్తి. తన దేవేరి సోకు కళ్ళలోకి చూస్తూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు సంజయ్. అంతకంటే ఎక్కువ ఆమెను ఇబ్బంది పెట్టలేక. సంజయ్ వదలగానే తుర్రున బయటకు పారిపోతుంది నిత్య వచ్చిన పని మర్చిపోయి. లేడి పిల్లలా చెంగు చెంగున బయటకు పరిగెత్తిన నిత్యను చూసి మనస్ఫూర్తిగా నవ్వుకొని వెనక్కి వాళ్తాడు సంజయ్, చెడిన నిద్రమంపును మళ్ళీ ఆహ్వానిస్తూ. కిందకి వెళ్ళిన రుద్ర హాల్లో కూర్చొని ఉన్న వాసుదేవ్ గారి పక్కన కూర్చొని, తాతయ్య అయ్యగారు ఈసారి నన్ను అయ్యప్ప దీక్ష తీసుకోమన్నారు అని గుడిలో అయ్యవారు తనతో చెప్పినవన్నీ చెప్పి, ఎల్లుండి కార్తీక సోమవారం కదా, ఆ రోజు ఉదయాన్నే రమ్మన్నాడు. రుద్ర చెప్పిన విషయం గురించి ఒక పది నిమిషాలు ఆలోచించిన వాసుదేవ్ గారు, నీకు ఎలాంటి అభ్యంతరం లేకుంటేనే దీక్ష తీసుకో నాన్న, కానీ తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఎందుకంటే నీకు పెళ్ళయి రెండు రోజులు మాత్రమే అయింది. అయ్యప్ప దీక్ష అంటే చాలా నియమ నిష్టలతో ఉండాలి. అసలే నువ్వు ఫస్ట్ టైం వేసుకుంటా అంటున్నావు. అసలే కొత్తగా పెళ్ళైన మీకు ఎటైనా వెళ్ళాలని ఉంటుంది కదా, అందుకే ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రండి అని వాసుదేవ్ గారు చెప్తున్నప్పుడే వేద కూడా చీర మార్చుకొని అక్కడికి వస్తుంది. ఏమంటావు అన్నట్లు రుద్ర వేద కళ్ళలోకి చూడగా తన సమ్మతిని కళ్ళు ఆర్పుతూ చెప్తుంది వేద.
ఆమె నుండి వచ్చిన అంగీకారానికి రుద్ర సంతోషపడి, ఆలోచించుకోవటానికి ఏం లేదు తాతయ్య, ఈ దీక్ష స్వీకరించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. తరాలుగా వస్తున్న ఆచారాన్ని నా సంతోషం కోసం మధ్యలో వదిలేయలేను. మీలాగే నేను కూడా ఇంకా ఈ ఇయర్ నుండి ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకుంటాను. అయ్యగారికి ఫోన్ చేసి సోమవారం మాల చేపట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు చేపించండి తాతయ్య అని చెప్పి ఆనంద్ కాల్ చేస్తుంటే పక్కకు వెళ్తాడు కాల్ మాట్లాడను. అక్కడే కూర్చొని ఉన్న రామనాథం గారు రుద్ర నిర్ణయానికి సంతోషిస్తూ, మేము కూడా సోమవారం అల్లుడు గారు దీక్ష తీసుకున్న తర్వాత వైజాగ్ వెళ్తాం మామయ్య గారు అని వాసుదేవ్ గారికి చెప్తారు ఆయన. అప్పుడే వెళ్ళిపోతారా, నాలుగు రోజులు ఉండి వెళ్ళండి రామనాథం, అమ్మాయికి ఇక్కడ కొంచెం అలవాటు అయ్యే వరకు మీరు ఇక్కడే ఉండండి అని చెప్తారు ఆయన. పెద్దయిన మాట కాదనలేక మరో నాలుగు రోజులు వాయిదా వేస్తారు వైజాగ్ వెళ్ళడం. వీళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూస్తున్న మృణాళిని వాళ్ళు మరొక నాలుగు రోజులు ఇక్కడే ఉంటారు అనేసరికి అసహనంగా ఫీల్ అవుతుంది తమ ప్లాన్ కూడా వాయిదా పడుతున్నందుకు. ఇంతకీ మృణాల్ ప్లాన్ ఏమై ఉంటుంది? Continue. Thank you for watching.